శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో మొదటి మేషరాశి వారికి సంపూర్ణం శుభం కలిగిన చంద్రుడు 9వ రాశిలో వెళ్ళడం వల్ల భాగ్యరాశిలోకి వెళ్ళి శుభకరమైన స్థానంలో చేరినందువల్ల డబ్బులు పరమైన విషయాల్లో కలిసి వస్తుంది. మనసుకు నచ్చిన వారు ప్రేమతో మీతో మాటలు కలుపుతారు. అలాగే మీ కుటుంబంలో ఆనందకరమైన సన్నివేశాలు ఏర్పడతాయి. ఆరోగ్యపరమైన విషయాల్లో ఇబ్బందికరం ఉన్న వారికి బాగా అవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. అలాగే వృషభ రాశి వారికి అష్టమంలో చంద్రుడు వచ్చినందువల్ల కుజుడు లగ్నంలోనే ఉండడం వల్ల చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. రాశి కారకుడులో కుజుడు ఉండి చంద్రుడిని 8వ ఇంటిని చూడడం వల్ల ఉన్న ఫలంగా ఎవరో ఏదో ఇబ్బంది కలిగించిన మరి మనసులో ఏర్పడవచ్చు లేక ఎదురుపడవచ్చును. అందువల్ల జాగ్రత్తగా ఉండాలి. మాటలు పొదుపుగా వాడుకోవాలి. మనసులో ఉన్న కొన్ని దాపరికమైన విషయాల్ని బయటకు చెప్పకుండా జాగ్రత్త పడాలి. అలాగే ఈ రోజంతా ప్రశాంత వాతావరణంలో దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవడమే ప్రథమంగా ఉంటుంది. అలాగే మీరు ధైర్య సాహసాలు అనేక కార్యక్రమాలకి వెళ్ళిన చోట కొద్దిగా ఆలస్యం అవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే మిథున రాశి వారికి ఉత్తమమైన ఫలితాన్ని ఇచ్చేదానికి చంద్రుడు 7వ స్థానంలో రావడం కొద్దిగా ఉపశమనం కలిగినట్లు కనుక్కోవాలి. మీ మనసులో ఉత్తేజపరమైన ఉండగలుగుతారు. మీరు అనుకున్న కార్యక్రమాలన్నీ కొంచెం నెమ్మదిగా చేసుకొని ముందుకు పోగలుగుతారు. అలాగే ఎదుటివారి సహాయ సహకారాలు అందుతుంది. రావాల్సిన డబ్బులు కొద్దిగా రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉండడం వల్ల మనసుని సంపూర్ణంగా ప్రశాంతంగా పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే కర్కట రాశి వారికి షష్టమంలో చంద్రుడు ఆరోగ్య స్థానంలో మానసిక ఒత్తిళ్లు అనేకమైన ఇబ్బందులు కలిగించిన కొన్ని సన్నివేశాలు మీ కంటికి కనబడడానికి అవకాశాలు ఉంటాయి. ఇతరుల దగ్గర వాదోపవాదాల వల్ల మానసికంగా ఒత్తిడి అధికం అవడానికి అవకాశం ఉండడం వల్ల చాలా జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యపరమైన విషయాల్లో అత్యంత జాగ్రత్తలు తీసుకోవలసిన విషయాలున్నాయి. శస్త్రచికిత్సలు జరగడానికి అవకాశాలు ఉంది. మనసులో కొన్ని గందరగోళమైన విషయాలు తిరుగుతూ ఉంటుంది. అలాగే సింహరాశి వారు సంపూర్ణంగా రాశికి 12వ స్థానంలో శుభగ్రహాలు అధికారికంగా వచ్చినందువల్ల అత్యంత జాగ్రత్తగా డబ్బులు పొదుపుగా వాడుకోవాలి. ఇతరులకు వాగ్దానం ఇచ్చి డబ్బులని సహాయ సహకారాలు చేయడం వల్ల మీకు ఇబ్బందికరమైన కొన్ని సన్నివేశాలు జరగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే స్త్రీల వల్ల మనకు మానసిక ఒత్తిడి అధికంగా ఉంటుంది. కుటుంబంలో నుంచి ప్రారంభమైన కొన్ని కార్యక్రమాలు చేయించుకోవాలని మీరు ప్రయత్నించే పనుల్లో ఆలస్యం అవడానికి అవకాశాలు ఉండడం వల్ల జాగ్రత్తగా ఉండండి. కన్యారాశి వారికి ప్రత్యేకించి శుభగ్రహాల్లో కేంద్ర స్థానంలో చంద్రుడు అధికార స్థానంలోకి వచ్చినందువల్ల మీకు సంపూర్ణమైన మనసు రీతిగా ప్రశాంత వాతావరణం ఏర్పడడానికి అవకాశాలు ఉంటుంది. అలాగే విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే మీరు అనుకున్న కార్యక్రమాల గురించి ఎక్కువగా శ్రద్ధతో దానిపైన మనసు పెట్టి ప్రయత్నం చేయడం వల్ల వ్యాపార రంగంలో కానీ అనేక కుటుంబ కలహాల్లో కూడా మీకు తీరిపోయే అవకాశాలు కూడా ప్రారంభమవుతుంది. వీలైనంత వరకు అత్యంత జాగ్రత్తగా దుర్గాదేవిని అనుగ్రహం పొంద. తులారాశి వారికి చంద్రుడు తృతీయ స్థానంలో పోయినందువల్ల బలమైన చంద్రుడు మూడవ స్థానాన్ని అధికారాన్ని కైవసం చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. భాగ్యరాశిలో ఉన్న గ్రహాలు శుభగ్రహాల అనుగ్రహం కలిసి రావడం వల్ల మీరు ప్రయత్నం చేసే ప్రతి పనిలో కూడా విజయ అవకాశాలు ప్రారంభమవడానికి అవకాశాలు ఉంటాయి. వృశ్చిక రాశి వారికి ద్వితీయంలో చంద్రుడు, సప్తమ కారక స్థానంలో కుజ గురువులు ఉండడం వల్ల వివాహ విషయంలో అడ్డంకులు ఉంటాయి. వివాహానికి ప్రయత్నాలు విఫల్యం అవుతూ ఉండడం వల్ల అత్యంత జాగ్రత్తగా ఉండాలి. కుటుంబంలో కలహాలు ఏర్పడడానికి అవకాశాలు ఉంది. రావాల్సిన డబ్బులు అనేక విషయాల్లో రాకుండా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాగే శత్రువుల వల్ల విమర్శనాలు కూడా ఎదుర్కొంటారు. ధనుసు రాశి జన్మ రాశిలో చంద్రుడు మనసు కారకుడు ఉండడం వల్ల మనసులో ఉన్న పాత జ్ఞాపకాలన్నీ కూడా తొలగిపోయి అవకాశాలు ఎక్కువగా కనబడుతూ ఉన్నది. ఆరోగ్య విషయంలో ఆరవ స్థానంలో కుజుడు ఉండడం వల్ల శస్త్రచికిత్సలు చేయించుకోవడానికి అవకాశాలు ఉంటుంది. మీరు చేసిన అప్పులు దాదాపు అప్పులు తీర్చడానికి ఎక్కువ సమయం ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగే మీకు రావాల్సిన డబ్బులు కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే మీరు మీ కుటుంబ సభ్యులు ఆనందకరమైన విషయాల్లో బాగుండాలి అంటే దుర్గాదేవిని అనుగ్రహం ఈరోజు పొందాలి. అలాగే మకర రాశి వారు 12వ స్థానంలో చంద్రుడు అధిక శాతంలో ఉండి ఇబ్బందికరంగా ఉండడం వల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏడవ ఇంట్లో ఉన్న శుక్ర రవి బుధ శుక్రుల యోగం రాజయోగం అనేది ప్రారంభించిన ఏదో ఒక రూపంలో మీకు ఇబ్బంది కలిగిస్తున్న కొన్ని సమస్యలు పంచమ రాశిలో ఉన్న బలాన్ని నిరూపించుకొని చాలా కుటుంబంలో ఉన్న కష్టాలు తీర్చుకొని ముందుకు పోయే అవకాశాలు ఉంటుంది. విద్యా ఉద్యోగాల్లో ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే మీరు వాహన యోగాలు కూడా కలిసి రావడానికి అవకాశాలు ఉంటాయి. కుంభరాశి వారికి ద్వితీయ గ్రహాలు అనుగ్రహాలు సంపూర్ణంగా లేనందువల్ల కేంద్ర స్థానంలో కుజ గురువులు అధికారంగా ఉండడం వల్ల కుంభరాశి వారికి ఆరోగ్య స్థానంలో గ్రహస్థితులు బలంగా లేనందువల్ల మనసులో గందరగోళం విపరీతంగా ఉంటుంది. అలాగే దశమ స్థానంలో కుజ గురువులు కలిసినందున నూతన వ్యాపారాలు కలిసి వస్తాయి. కుటుంబ కలహాలు తీర్చుకునే దానికి ప్రయత్నం చేయాలి. రావాల్సిన డబ్బులు రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే మీరు చేయించిన బకాయిలను తీర్చడానికి అవకాశం ఎక్కువ ఉంది. మీనరాశి వారు ప్రత్యేకించి శుభగ్రహాల అనుగ్రహం తృతీయ గ్రహాధిపతి బలంగా ఉండడం వల్ల అనేక విషయాల్లో పోరాటం చేసి మీ జీవితాన్ని మలుపు తిప్పుకొని ముందుకు పోగలుగుతున్నారు. అలాగే మీకు శని యొక్క ప్రభావం వల్లనే లాభాలు పంట ఇంకా రావడానికి అవకాశాలు ఉంటాయి. మీకు శుభాన్ని ఇవ్వడానికి అవకాశాలు ఎక్కువగా.